Karimnagar జిల్లా ఎలగందుల గ్రామంలోని ఐదు వందల సంవత్సరాల పురాతన దేవాలయం మహమ్మాయి దేవి దేవాలయంలో వైభవంగా కుంకుమార్చన పూజలు నిర్వహించారు. శ్రీ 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 గాయత్రి పీఠాధిపతులు శ్రీకాంతేంద్ర స్వామి, గుల్బర్గా గాయత్రి పీఠాధిపతులు శ్రీ వరలింగేశ్వర స్వామిలు పోతులూరి బ్రహ్మంగారి విశిష్టతను భక్తులకు వివరించారు. మహమ్మాయి దేవి ఎంతో మహిమగల దేవత అని చెప్పారు. కాయితోజు పవన్ కుమార్ నిర్మించిన బ్రహ్మంగారి గానసుధా పాటను ఎంతో అద్భుతంగా బ్రహ్మంగారి చరిత్ర చిన్న నుండి పెద్ద వరకు అందరికీ స్పష్టంగా అర్థం చేసుకునే విధంగా ఉందని అభినందించారు. అనంతరం కాయితోజు పవన్ కుమార్ ను శ్రీ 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 గాయత్రి పీఠాధిపతులు శ్రీకాంతేంద్ర స్వామి, గుల్బర్గా గాయత్రి పీఠాధిపతులు శ్రీ వరలింగేశ్వర స్వామిలు సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ గుండోజు లక్ష్మణాచారి, హరిహరాచారి, నాగార్జున, అర్చక పురోహితులు అమలాస్పూర్ మొగిలోజు కిష్టయ్య, వేవా అధ్యక్షులు జగదీశ్వరాచారి, ఓపా కార్యదర్శి గాలిపిల్లి శంకరయ్య, విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు, కులస్తులు పాల్గొన్నారు.
ఈరోజు ఎలగందులో మహమ్మాయి టెంపుల్ అంటే ఐదు వందల ఏళ్ళ కింది టెంపుల్లో మా యొక్క బ్రహ్మంగారి గానసుధ పాట వారు గుర్తించి మా మన ఏమిటి మహమ్మాయి కమిటీ సభ్యులు మరియు వివా వేవా సభ్యులు అందరూ కలిసి మమ్మల్ని ఈ శ్రీకాంతేంద్ర స్వామి ద్వారా సన్మానించడం, మా పాటను గుర్తించడం మరియు దేవాలయం అనగానే భక్తి భక్తి ఎక్కడ ఉంటుంది అంటే పాటలో ఉంటుంది.
రాజు రాజు మంత్రిని చెప్పట్లేదు, రాష్ట్రపతి. రాజు అంటే రాష్ట్రపతి, రాష్ట్రాలకు అధిపతి ఎవరు? రాజు. ఆ రాజే ద్రౌపది ముర్ము. ఆమె ప్రధానమంత్రి చాలా ఉన్నత స్థితి. ఆ రాష్ట్రంలో ప్రధానమంత్రి లేవాలి, న్యాయమూర్తులు లేవాలి. ఇంకో న్యాయమూర్తి అయినా లేవాల్సిందే. అది ఆమె గొప్ప పదవి.
పాటను గుర్తించిన మీకు మీ మన కమిటీ అందరి మెంబర్లకు అందరి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఆమె ఏం చేస్తుంటది? ఆమె డ్యూటీ ఏమిటి అంటే రాజ్యాంగము చక్కగా అమలు అవుతుంది. మన కింద వెలిగించేటటువంటి మంట ఒక ఒక ప్రమాణాత్మకంగా ఉండాలి.
శ్రీ మహమ్మాయి దేవి అభివృద్ధి కమిటీ వైస్ ప్రెసిడెంట్ నేను.
మంట ఎక్కువ పెట్టింది అనుకోండి, పది కట్టెలు ఎక్కువ వేసిండ్రు, ఒక నాలుగు నలుగురికి పెట్టాక ఏమవుతుంది?
గత ఆరు వందల సంవత్సరాల పైచిలుకు నుండి ఈ ఆలయము నడుస్తున్నది.
అది బొగ్గు అయిపోతుంది. కాబట్టి ఇదంతా కూడా ఒక ప్రమాణాత్మకంగా అది అన్నం వండే ధర్మం.
అంతకుముందు మా తాతలు, ఇప్పుడు ఉండే కమిటీ వాళ్ళు ఉండే వాళ్ళ తాతలు ఇక్కడ పూజలు చేసేవాళ్ళు.
అదంతా ఏంటండి? అన్నం వండేటటువంటి పద్ధతి.
మేమందరం ఉద్యోగాలకు బయటకు వెళ్ళాము.
అదంతా అన్నం వండే ధర్మం. అది మీకు బాగా తెలుసు.
కొంచెం ఉద్యోగాలు చేసి కొంచెం రిటైర్మెంట్ అయిన తర్వాత మాకు ఇక్కడ ఈ గుడిని కొంచెం అభివృద్ధి చేయాలని మా కమిటీ వాళ్ళందరికీ అనిపించింది.
అది కొద్దిగా ఏమాత్రం తేడా పోయినా, తేడా అయిపోయింది అనుకోండి, అది మొత్తం నాశనం అవుతుంది. అన్నం అంతా కాకు వాసన పడడం, లేదంటే అన్నము చిత్తూరుకరం, మధ్యలో గింజ మాత్రం అలాగే పలుకు పలుకుగా ఉంటుంది, నీరు మాత్రం మెత్తగా ఉంటుంది.
అప్పుడు వచ్చి ఒక గత ఎనిమిది సంవత్సరాల నుంచి రెగ్యులర్గా మేము ఇక్కడ కార్యక్రమాలు నిర్వర్తి నిర్వర్తిస్తున్నాము. అందులో భాగంగానే ఈ నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాము. భక్తులు చాలామంది ఇప్పుడు ఇంతకుముందు అసలు.